రేపు చంద్రబాబు నాయుడు గారు సుప్రీంకోర్టులో అక్టోబర్ 3వ తారీఖున ఏదైతే ఈ లడ్డూ పైన విచారణ జరుగుతుంది కదా, అప్పుడు వాయిదా వేశారు కదా, ఆ రోజు చంద్రబాబు నాయుడు గారికి మళ్ళీ అతిపెద్ద షాక్ అనేది తగలబోతూ ఉంది. వాస్తవానికి NDDB report వాళ్ళు కూడా చంద్రబాబు నాయుడు గారు ఖచ్చితంగా షాక్ అనేది భారీ స్థాయిలో పోతా ఉన్నారు. Because test రిపోర్ట్లో టర్మ్స్ అండ్ కండిషన్లో వాళ్ళు చెప్పింది ఏంటంటే, మా రిపోర్ట్ అనేది ఎటువంటి కోర్టులో కానీ లేకపోతే ఇంకోటిగా సాక్ష్యంగా అయితే చెల్లదు అని చెప్పి స్వయంగా NDDB రిపోర్ట్లో వాళ్ళు మాకు ఎటువంటి సంబంధం లేదని చెప్పి టర్మ్స్ అండ్ కండిషన్లో రాశారు. ఇది విన్నాక ఒక్కొక్కరికి ఒక్కొక్కరు ఫీజులు అనేవి ఢంగన వెలుగుతూ ఉంటాయి, పగిలిపోతాయి కూడా. అసలు ఇంత పెద్ద ఇష్యూలో ఎంత ఈ చెత్త రిపోర్ట్ తీసుకొచ్చి మీరు జనాల్ని నవ్వుల పాలు చేశారా అని చెప్పి ప్రతి ఒక్కరు చంద్రబాబు నాయుడు గారిని బ్లేమ్ చేయబోతారు. ప్రతి ఒక్కరు ఇంత దేశవ్యాప్తంగా సంచలనం అయ్యి దేశవ్యాప్తంగా ప్రతి ఒక్క హిందూ మనోభావాలు దెబ్బతిని ప్రతి ఒక్కరు బాధపడిన దాని గురించి టర్మ్స్ అండ్ కండిషన్లో కనీసం ఈ రిపోర్ట్ అనేది కోర్టులో కాదు ఎక్కడ సాక్ష్యాధారాలకు చెల్లదనే ఒక మాటను కూడా మర్చిపోయి ఇదిగో ఆధారం ఇదిగో ఆధారం అని చెప్పి అందరినీ నవ్వుల పాలు చేశారు, అందరి మనోభావాలు దెబ్బతీశారు. ఇది చంద్రబాబు నాయుడు గారు ఖచ్చితంగా పేయబుల్. చంద్రబాబు నాయుడు గారు దీన్ని ఖచ్చితంగా పే చేయాలి. అది ఏ రకంగా పే చేస్తారో మనకైతే తెలియదు, కానీ క్షమాపణ చెప్తారా లేకపోతే రాజీనామా చేస్తారా ఖచ్చితంగా ఇంకా ఆయన ఇష్టం అది. Because అసలు దారుణాది దారుణం ఇది. కావాలంటే వినండి, మనకి ఇక్కడ జడా శ్రావణ్ కుమార్ గారు చెప్తున్నారు, కానీ టర్మ్స్ అండ్ కండిషన్ కింద కూడా ఉంది, ఆయన వీడియో కింద కూడా ఇది కూడా ప్లే అవుతుంది. కానీ అది నేను చదివినా కూడా ఆయన చదివినా ఒకటే కాబట్టి జడా శ్రావణ్ కుమార్ గారి వీడియో నేను ప్లే చేస్తాను చూడండి.
Sample description is given as specified by the customer and NDDB CALF Limited is not responsible for any verification in all cases.
అదేంటి?
That's what the sample description. Sai గారు వాళ్ళు ఇచ్చిన రిపోర్ట్ లో
వాళ్ళు ఇచ్చిన రిపోర్ట్ వాళ్ళకే సంబంధం లేకపోతే ఇంకెవరికి సంబంధం ఉంటుంది?
No, they are not concerned about the samples.
అంతే, వాళ్ళ సమక్షంలో తీయలేదు.
తీలా వాళ్ళకి సంబంధం లేదు. నేను మళ్ళీ చదువుతా రెండో clause. The sample description is given as specified by the customer. Tirumala Tirupati Devasthanam తీసుకొచ్చి ఒక టేబుల్ మీద ఒక గ్లాస్ ఒక వాటర్ బాటిల్ పెట్టింది. ఇది వెరిఫై చేయమనింది. NDDB CALF Limited is not responsible for verifying in all cases, all the cases. అంటే ఇది కరెక్టా కాదా, శాంపిల్ కరెక్టా కాదా అని వాళ్ళకి ఏమీ సంబంధం లేదు. వాళ్ళు ఒక తీసుకొచ్చారు, వెరిఫై చేస్తున్నాం అంతే. We are nothing to do with this samples. Number samples. Sample is not drawn by NDDF so and so and analysis will be conducted on the as is received basis unless specified otherwise. అంటే sample is not drawn by the NDDB CALF Corp Limited. వాళ్ళు డ్రా చేయలే. వాళ్ళు ఏదైతే తీసుకొచ్చి నా ముందు పెట్టారో దాని మీద నేను ఎంక్వైరీ, దాని మీద నేను చేశాను. That's all. Number 3, NDDB CALF Limited is not responsible for any variations in characteristics of sample taken for analysis under any circumstances, including that holding delay cost of more clarification by the customer.
వాళ్ళు తీసుకొచ్చిన శాంపిల్ కరెక్ట్గా తెచ్చారా, డిలేతో తీసుకొచ్చారా, దాన్ని గాలికి ఆరబెట్టి తీసుకొచ్చారా, ఇవన్నీ మాకు సంబంధం లేదు. నెంబర్ 5 5 5 ఇది the test report shall not be produced only or in any part of in any manner whatsoever by anyone and cannot be used as an evidence in any court of law
um,
unless required as per directions in any court. Because samples court ప్రకారం లిఫ్ట్ చేయలేదు, ఒక ప్రొసీజర్ ప్రకారం లిఫ్ట్ చేయలేదు కాబట్టి దీన్ని కోర్టులో ఎవిడెన్స్ కింద వాడటానికి కానీ, దీన్ని ఎవిడెన్స్ కింద పబ్లిష్ చేయడానికి కానీ, దీనికి ఒక ఎవిడెన్స్ వాల్యూ ఉంది కానీ ఏది కూడా మేము చెప్పటం లేదు.
ఉమ్. అంటే ఇది సాక్ష్యానికి పనికిరాదు.
పనికిరాదు. ఇది రాశారు అండి, నేనేమి నా పదాలు కాదు ఇవి.
ఇదే.
NDDB రిపోర్ట్లో నేను చదువుతున్నది. బహుశా ఇదే కాపీ గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా చదువుంటారు, గౌరవ ఉప ముఖ్యమంత్రి గారు చదివి ఉంటారు. బహుశా ఆయనకి 2 లక్షల పుస్తకాలు చదివే సమయంలో మరి సమయం దొరికిందో లేదో ఆయన ఎవరి చేతో చదివించుకొని ఉంటారు. This is a report given by an official laboratory.
Even Venkataramana Reddy కూడా చెప్పలేదు ఆ ముక్క.
చెప్పలేదంటే ఎందుకు చెప్పుకుంటారు వాళ్ళు?
ఇది విన్నాక ప్రతి ఒక్కరు షాక్ అయితే, షాకింగ్ ఇది ప్రతి ఒక్కరికి. Because ఇది టెస్ట్ రిపోర్ట్ NDDB వాళ్ళది స్వయంగా వాళ్ళ టర్మ్స్ అండ్ కండిషన్లో ఇది వాళ్ళు రాసింది. మాకేం సంబంధం లేదు, వాళ్ళు తెచ్చిచ్చారు, మాది పూర్తి స్థాయిలో రేపు పొద్దున కోర్టులో కూడా చెల్లదు. నిజంగా ఇటువంటి NDDB report ఇదని చెప్పి పూర్తి స్థాయిలో జగన్మోహన్ రెడ్డి గారు కూడా మొన్న అడిగారు, మనకి ఇక్కడ మైసూర్లో కదా ఎప్పుడైనా ఏదైనా ఇబ్బంది మనకి ఎక్కువ డౌట్ వస్తే టెస్ట్ చేయించేది, అక్కడ టెస్ట్ చేయించచ్చు కదా. మన ల్యాబొరేటరీలో పూర్తి స్థాయిలో ఒకసారి డౌట్ వచ్చినప్పుడు ఇది ఏ దగ్గర కలిసిందని చెప్పి మన దగ్గరలో ఉన్న మైసూర్ దాంట్లో టెస్ట్ చేపిస్తాం. మీరు గుజరాత్ వెళ్ళి NDDB దగ్గర అంత దూరం వెళ్ళి టెస్ట్ చేయించాల్సిన అవసరం ఏముంది? అవసరమేముంది? చంద్రబాబు నాయుడు గారు రేపు సుప్రీంకోర్టులో దీని మీద కూడా మళ్ళీ క్వశ్చన్ ఎదుర్కొనే అవకాశం ఉంటుంది. బహుశా ఇది పూర్తి స్థాయిలో సుప్రీంకోర్టు వారు కూడా అడిగింది అదేనేమో, ఒక్కటి కాకుండా ఇంకో 2 శాంపుల్ తీసుకోవచ్చు కదా, మైసూర్దో గజియాబాద్దో వీళ్ళ దగ్గర కూడా శాంపుల్ అనేది తీపియవచ్చు కదా, లడ్డు టెస్ట్ చేయించారా లేకపోతే రకరకాల ప్రశ్నల కోసం మొన్న చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం తరఫున, అంటే మన ప్రభుత్వం తరఫున లాయర్లు నిలబడ్డారు కదా, ఈ లూథ్రా గారు, ముకుల్ రోహిత్ గారు ఎవరో, వాళ్ళని విచ్చలవిడిగా క్వశ్చన్లు అడిగింది. వాళ్ళు అప్పుడే నీళ్ళు నమిలారు, ఇంక ఈ క్వశ్చన్లు కూడా రైజ్ చేస్తే ఇంకొద్ది నీళ్ళు నములుతారేమో. అదే సుప్రీంకోర్టు వారు పూర్తి లేదా మన లాయర్లు మొత్తం చదువుంటారు కాబట్టి వాళ్ళు ఇది కూడా అక్కడ రైజ్ చేసి ఉంటారు. ఎందుకండి అసలు ఏ ఇష్యూ నుంచి ఎటు నుంచి ఎటు నుంచి తీసుకుపోయారు? టర్మ్స్ అండ్ కండిషన్ అసలు మా సాక్ష్యమే చెల్లదని చెప్పి డైరెక్ట్ కోర్టు వారు, కోర్టులో అసలు మా సాక్ష్యమే చెల్లదు అన్నట్టుగా, అంటే మా రిపోర్ట్ కూడా చెల్లదని చెప్పి వాళ్ళు ఇస్తే, అటువంటి కంపెనీల్లో మీరు టెస్ట్ చేయించుకొని వచ్చి పూర్తి స్థాయిలో ఇక్కడ ఈరోజు ఇంతమందిని మనోభావాలు దెబ్బతీసేలాగా, ఇంతమందిని మానసిక వేదనకు గురి చేసేలాగా, ఇంతమందిని పూర్తి స్థాయిలో లడ్డు తిరుపతి పవిత్రతను దెబ్బతీసేలాగా ఇంత దూరం తీసుకురావాలా ఒక్క రాజకీయ గేమ్ కోసం?
వెజిటేబుల్ ఫ్యాట్ కలిసిందని చెప్పి ఈవో గారు చెప్తారు, మీరు వచ్చేసరికి లేదు యానిమల్ ఫ్యాట్ అని చెప్తారు. మళ్ళీ నారా లోకేష్ గారు వచ్చేసరికి మళ్ళీ ఆయన అలాగే అంటాడు, మీరు వచ్చే ఈవో గారు వచ్చేసరికి అసలు మేము వాడనే లేదంటారు, మీరేం వాడారంటారు, నారా లోకేష్ గారు కలవలేదంటారు, ఎన్ని ట్యాంకులు అంటారు, ఇన్ని ట్యాంకులు అంటారు, అదంటారు ఇదంటారు. అసలు కన్ఫ్యూజన్ స్టేట్లో తీసుకెళ్ళిపోయారు. పూర్తి స్థాయిలో ప్రజల్ని పిచ్చోళ్ళు చేసి పడదొబ్బారు. ఈ 10 రోజుల పైగా జరుగుతున్న ఇష్యూలో ప్రజల్ని కుంగదీసే విధంగా, మానసికంగా దెబ్బతీసే విధంగా పిచ్చోళ్ళు చేసి పడేశారు. ఇంకా రాజకీయంగా ఇంకా ముందుకెళ్ళే కార్యక్రమం మీరు చేయటం నిజంగా మీ అనాలోచితమైన నిర్ణయమా, లేకపోతే ఆలోచించి ప్రజల్ని మభ్యపెట్టే నిర్ణయం అని చెప్పి భవిష్యత్తులో ఇంకో 4-5 రోజులు తేలే అవకాశం ఉంది. పూర్తిగా ఇప్పటికే ప్రజలు మీ పట్ల ఎలా ఆలోచించారో అందరం చూస్తూ ఉన్నాం. మిమ్మల్ని పూర్తి స్థాయిలో ఇప్పుడు నమ్మటమే మానేశారు. ఈ ఇష్యూ మీరు రాజకీయం కోసమే తీసుకొచ్చారు, ప్రజలు పూర్తి స్థాయిలో అదే మెంటల్గా ఫిక్స్ అయిపోయారు వాళ్ళు. మీరు కూడా ఇక పూర్తిగా ఈ ఇష్యూని ఎంత దిగేదాకా లాగుదామన్నా మీకే తలనొప్పి. ఇందా పురంధేశ్వరి గారు అన్నారు, ఆ వ్యాఖ్యలు చూశాక సగం మందికి అబ్బా ఏం స్వామి ఏమా ఇట్లా కూడా మాట్లాడతారా ఐదని. ముఖ్యమంత్రికి అన్ని హద్దులు ఉంటాయి, కానీ మనోభావాలను కూడా గౌరవించాలి. అసలు ఏం జరిగిందో తెలియకుండా మాట్లాడటం అనేది కదా ఇక్కడ మనం క్వశ్చన్ మాట్లాడుతున్నాం. మరి ఆమెకు అది కూడా తెలియదా ఎట్లా మాట్లాడేది ఏందని కూడా.